ముఖ్యంగా అంబేద్కర్ గారి చరిత్ర చాలా మందికి తెలవనివ్వలేదు, మన వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్పలేదు. ప్రథమంగా అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో వచ్చినటువంటి ఆర్యులు, భారతదేశానికి వలస వచ్చినటువంటి ఆర్యులు మన దేశాన్ని ఏలే క్రమంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆర్య నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణులు, తర్వాత వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి వచ్చి ఇక్కడ ఏలే క్రమంలో మన తెలంగాణ నైజాం పాలనలో ఉంది. ఆంధ్ర మిగతా రాష్ట్రాలు మొత్తం బ్రిటిష్ పాలనలో ఉండగా, ముఖ్యంగా బ్రిటిష్ పాలనలో న్యాయం జరిగింది అంటే బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి వచ్చి అన్యాయం చేసింది లేదు. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు రావడం వల్లనే, మిషనరీ స్కూల్స్ పెట్టడం వల్లనే అంబేద్కర్ గారు ఆ రోజే చెప్పారు, మన దళితులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు విద్యని హక్కు పొందారు. అంబేద్కర్ గారి కంటే ముందు ఈ భారతదేశంలో బౌద్ధులు, బుద్ధుడు ఈ భారతదేశంలో ముందు ఈ ప్రజల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. బుద్ధుడి ఆశయాలను అందిపుచ్చుకొని జ్యోతిరావు పూలే గారు, అట్లాగే పెరియార్ ఎం రామస్వామి గారు, నారాయణ గురువు గారు, చాలా మంది ఈ దళిత పీడిత ప్రజల కోసం, హక్కుల కోసం పోరాడినటువంటి మహనీయుల త్యాగ ఫలితము. వారందరూ ఏమైతే ఆశించిందో అంబేద్కర్ గారు దాన్ని ఆలోచించి దీనంతటికీ ఏది కారణమని మరి మన దళితవాడలో పుట్టినటువంటి అంబేద్కర్ గారు ఆలోచన చేసి దీనంతటికీ మార్గం ఒక్కటే అని చెప్పి ఆ మార్గాన్ని వెతికినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు. అదే మార్గం, అది మనకు చదువు మార్గం. కార్మిక రాజ్యాంగంలో మంత్రిగా పనిచేసినటువంటి వారు మరి ఎన్ని హక్కులు కల్పించడం కోసం వివిధ దేశాల నుండి అక్కడ ఉన్నటువంటి బైలాన్ని తీసుకొని, రాజ్యాంగాన్ని తీసుకొని మన రాజ్యాంగం కోసం జరుగుతున్న క్రమంలో అంబేద్కర్ గారు, మీరు మాకు భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు మా దళిత బీసీ వర్గాలకు అన్యాయం చేస్తా ఉన్నారు, వీళ్ళందరికీ సమాన న్యాయం, హక్కు, విద్యా హక్కు, వీరితో పాటు జీవించే హక్కు, మనము బతకడానికి ఉండే హక్కులు కావాలి అంటే ఖచ్చితంగా మరి పోరాటం చేయాలని ఆ రోజు గుర్తించినాడు. కాబట్టే భారత రాజ్యాంగంలోనే కమిటీ మెంబర్గా అంబేద్కర్ గారిని తీసుకోవడం జరిగింది.
ముఖ్యంగా అంబేద్కర్ గారు వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి ఆశయాలకు కొంతమంది దాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసిన బ్రాహ్మణులు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారిని మాలా మాదిగ కులాలకే పరిమితం చేయటం వల్లనే అంబేద్కర్ గారిని నిర్వీర్యానం చేసిండ్రు. అది కాదు అంబేద్కర్ గారు ఆశించింది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి హక్కులను గుర్తించి అంబేద్కర్ గారు పోరాటం చేశారు. కానీ అంబేద్కర్ గారు అనగానే మాలమాదిగ గుంపుల్లో పెట్టే విగ్రహము లేదా మాలమాదిగలు పూజించే దేవుడు కాదు. అది గుర్తించాలి. అది గుర్తించాలంటే ముఖ్యంగా అందరూ కూడా ఎడ్యుకేట్ కావాలి, చదువుకోవాలి. చదువు అది దొంగలు దొంగలించలేనటువంటి ఆస్తి. చదువు మార్గం మీరందరూ చూసారు, ఈ మధ్య పేపర్ చదువుతున్నారు, సోషల్ మీడియా బాగా చూస్తూ ఉన్నారు కదా. ఒక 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 క్యాండిడేట్కు 15 ఉద్యోగాలు వచ్చినాయి. ఎలా సాధ్యమైంది? ఒక అమ్మాయి, బీసీ అమ్మాయి, బొల్లికొండ సొలత కూచిమంచి మండలంలో ఒక అమ్మాయికి 4 ఉద్యోగాలు వచ్చినాయి. గొల్లగూడెం, కరకగూడెం మండలం గొల్లగూడెంలో మలకం మమత అనే అమ్మాయికి జ్యోతి 5 ఉద్యోగాలు వచ్చినాయి. ఎలా సాధ్యమైంది? కష్టపడితే సాధ్యమైంది. కష్టపడకుండా చదువుకోకుండా వివిధ రకాలైనటువంటి వ్యసనాలకు బానిసనై మరి ఈనాడు మన హక్కులను సాధించుకోవాలంటే చాలా కష్టం. మీరు చూసారు ఈ మధ్య, మీరు నా అందరికంటే సోషల్ మీడియా చూస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఢిల్లీ నుంచి ఒక లాయర్ వచ్చారు. లాయర్ గారు వచ్చి ఇద్దరు డిస్కషన్లో కూర్చున్నప్పుడు ఆ లాయర్ గారు కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడు. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు మరి చదువుకున్న లాయర్ ముందు తల దించుకొని మాట్లాడే పరిస్థితి వచ్చింది. అది కేవలం చదువు వల్ల మాత్రమే.
అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. మన యొక్క ఏడుళ్ళ బయ్యారం ఎల్సిరెడ్డిపల్లి కూడా ఈ ఉత్సవాలని మనం ఏర్పాటు చేసుకున్నాం. మీకందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఈనాడు అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ విగ్రహం ఆవిష్కరణ కోసం అహోరాత్రులు శ్రమించినటువంటి ఇక్కడ గ్రామ కమిటీకి, ఈ ఉత్సవ కమిటీకి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర కమిటీ వైపు నుండి జైభీములు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఒక మంచి పనిని చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి యువత చాలా శ్రమ కోర్చి ఒక సందేశాన్ని ఇక్కడ మన ముందు ఇవ్వటం జరిగింది. ఆ సందేశం ఏమిటి అని అంటే అంబేద్కర్.
మనం చెప్పలేము, మనం ఆచరించలేము. కానీ అంబేద్కర్ చెబుతున్నాడు, ఆచరిస్తున్నాడు. అంబేద్కరు తన చేతి వేళ్ల ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటిని అన్యాయాన్ని, దోపిడీని, అక్రమాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్నించేటటువంటి పద్ధతిలో ఈ ఊరు నడిబొడ్డున ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి యువత మీ యొక్క అభిప్రాయాలని అంబేద్కర్ రూపంలో తెలియజేస్తున్నాడు అని నేను భావిస్తున్నాను. ఇక అంబేద్కర్ యొక్క చరిత్ర మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకి తెలుసు, వింటున్నటువంటి వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడే మిత్రుడు పెద్దలు వెంకటేశ్వర్లు గారు చాలా చక్కగా అంబేద్కర్ గురించి 4 విషయాలు చక్కగా మనందరికీ అర్థమయ్యేటట్టు వివరించడం జరిగింది. అంబేద్కర్ యొక్క నినాదం మనందరికీ తెలుసు: సమీకరించు, బోధించు, పోరాడు. ప్రజల్ని సమీకరించాలి, వారికి విషయాలు బోధించాలి, చెప్పాలి, తద్వారా పోరాటం చేయాలి, మన హక్కుల్ని సాధించుకోవాలి. అంబేద్కర్ చెప్పింది ఏమిటి అంటే, నీకున్నటువంటి దరిద్రం, పేదరికానికి, కష్టాలకు, కడగండ్లకు కారణం ఏమిటి అని నువ్వు తెలుసుకొని నీకు జరిగినటువంటి దోపిడీకి వ్యతిరేకంగా ప్రశ్నించడంతో పాటు పోరాటం చేయాలి. తద్వారా మాత్రమే, నీ పోరాటం ద్వారానే పాలక వర్గాల యొక్క మెడలు వంచి నీ హక్కులు, సమస్యలు సాధించుకోవాలి తప్ప దేహి అని పాలక వర్గాలని భిక్షం ఎత్తుకుంటే నీకు హక్కులు పరిష్కారం కావు అని చెప్పేసి అంబేద్కర్ చెప్తాడు. అదే సమీకరించు, బోధించు, పోరాడు అని. ముఖ్యంగా పోరాటం అనేది హక్కులు సాధించుకోవడానికి ఉంది. ఆ పోరాటం విజ్ఞానం వల్ల వస్తుంది, ఆ విజ్ఞానం చదువు వల్ల వస్తుంది అని అంబేద్కర్ చెప్పాడు. మనకి ఒక వారసత్వంగా మహనీయుల యొక్క వర్ధంతులు, జయంతులు ఈ నెలలో మొత్తం జరుగుతూ ఉన్నాయి. ఏప్రిల్ 5వ తేదీన బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి జరిగింది. 11వ తేదీన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి జరిగింది. 14వ తేదీన మన యొక్క ఆరాధ దైవమైనటువంటి అంబేద్కర్ జయంతి జరుగుతూ ఉంది. 133 సంవత్సరాల తర్వాత కూడా ఒక వ్యక్తిని కీర్తిస్తూ సభలు సమావేశాలు పెట్టుకొని ఇంత స్వేచ్ఛగా మనం మాట్లాడుకుంటున్నామంటే దీనికి అంబేద్కరు జీవించి ఉన్న కాలంలో శ్రమించినటువంటి కఠోర శ్రమే దీని యొక్క ఫలితం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన 63 సంవత్సరాలు బతికాడు, ఈయన 65 సంవత్సరాలు బతికాడు. పూలే 63 సంవత్సరాలు బతికాడు, అంబేద్కర్ 65 సంవత్సరాలు బతికాడు. ఈ 65 సంవత్సరాల కాలంలో అంబేద్కర్ చేసినటువంటి కృషి ఏమిటి?
మహారాష్ట్రలో, ఇప్పుడు మౌ అనే పట్టణం మధ్యప్రదేశ్లో ఉంది. రత్నగిరి జిల్లాలో రామ్జీ భీమాబాయి అనేటటువంటి పుణ్య దంపతులకు 14వ సంతానంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టాడు. పుట్టిన దగ్గర నుండి చదువుతున్నటువంటి రోజులు అనేక అవమానాలు భరించాడు. స్కూలు విద్యార్థులతోని సమానంగా కూర్చొని తాను విద్యని అభ్యసించేటటువంటి పరిస్థితి లేదు. ఎక్కడికన్నా వెళ్ళి మంచినీళ్ళు అడిగితే ఇప్పట్లాగా నీకు చెంబులతోనూ గ్లాసులతోనూ ఇచ్చే పరిస్థితి లేదు. మన పూర్వీకుల్ని మనకు కూడా తెలియదు, మన తాత ముత్తాతలకు తెలుసు. చెంబు ఎత్తి దోసిళ్ళు పట్టుకొని నీళ్లు తాగేటటువంటి రోజులు మనం అనుభవించాం. ఇందాక మిత్రుడు చెప్పినట్టుగా నీ ఉమ్మి కూడా రోడ్డు మీద పడితే మైలబడిపోతుంది అని చెప్పేసి ముడ్డికి తాటాకు, మూతికి ముంతగట్టి నడిపించినటువంటి హీనమైనటువంటి చరిత్రని చూసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. తన చదువు కూడా ఆర్థిక స్థితి బాగులేని నాడు బరోడా మహారాజు సహకారంతో ఉన్నతమైనటువంటి చదువులు చదివాడు. 16 రకాల డిగ్రీలను ఆర్జించాడు. న్యాయశాస్త్ర కోవిదుడుగా భారత రాజ్యాంగ రచనా కమిటీకి చైర్మన్గా ఎంపిక అయ్యాడు అని అంటే ఆ శ్రమ వెనుక ఉన్నటువంటి కఠోరమైనటువంటి కృషి ఏమిటో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి యువత మీ ద్వారా ఈ సమాజానికి సందేశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మీరు చైతన్యవంతంగా ఆలోచించి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని మిమ్మల్ని అభినందిస్తున్నాను. కానీ మీరు మీలాంటి యువతని మనలాంటి వారికి వివరించే దానికోసం మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను. ఏమిటి ఆ ప్రయత్నం అనంటే మన పిల్లల్ని చదివించుకోవటమే కాదు, మనం చదువుకోవటమే కాదు, కేవలం అంబేద్కర్ అంటే వర్ధంతులు జయంతులే కాదు. ఆ వర్ధంతులు జయంతుల సందర్భంగా అంబేద్కర్ అంటే రాజ్యాంగాన్ని రచించాడు, రిజర్వేషన్లు తీసుకొచ్చాడు అనే మాటలకు పరిమితం కాకూడదు. అంబేద్కర్ అనేవాడు నిమ్న కులాలకు ప్రతినిధి మాత్రమే కాదు, పీడిత వర్గాలకు మాత్రమే ప్రతినిధి కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి అందరి వాడు, కొందరి వాడు కాదు. కొందరి వాడిగా చిత్రీకరిస్తున్నారు. అందరి హక్కుల కోసం భారత రాజ్యాంగం ఇవాళ అందరి హక్కుల కోసం ఉందా, కొందరి హక్కుల కోసం ఉందా? భారత రాజ్యాంగం అనేది అందరి హక్కుల కోసం ఉంది. అంబేద్కర్ కాలంలో ఆయన అనుభవించినటువంటి అంటరానితనం, వివక్ష, పేదరికం ఏదైతే ఉందో దానిపైన కఠోరమైనటువంటి శ్రమ చేశాడు. అనేక చదువులు చదివాడు, భారత రాజ్యాంగాన్ని రచించాడు. భారత రాజ్యాంగాన్ని రచించడానికి ఆయనకు పట్టినటువంటి కాలం ఎంత తెలుసా? 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. ఏడుగురితోని ఆ కమిటీ ఏర్పాటైతే అంబేద్కర్ దానికి కమిటీ చైర్మన్గా ఉంటే ఆయనే కఠోరమైనటువంటి శ్రమ చేశాడు. 60 దేశాల రాజ్యాంగాలను అతను చదివాడు. భారతదేశానికి సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామ్య దేశంగా ఉండాలి అని చెప్పేసి అటువంటి రాజ్యాంగాన్ని లిఖించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.